Hello viewers, welcome to our channel. ఈరోజు ఒక మంచి వంటతో మీ ముందుకు రావటం జరిగింది. అయితే ఏంటి ఆ వంట, ఎందుకు అంత రుచికరంగా ఉంటుందని చెప్తున్నానంటే, ఈరోజు వంట చేసేది మస్తానమ్మ గారు కాబట్టి. వంట చేయడంలో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్న మస్తానమ్మ గారు వంట అంటే అందరికీ స్పెషల్ కాబట్టి. అయితే ఏంటి ఆ వంట అంటే, ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్ చేయబోతున్నాం. అయితే దానికి సంబంధించి ఏమేం తీసుకున్నారు అనేది ఒకసారి చూద్దాం. ఫస్ట్ మీకు కావాల్సినటువంటి గుడ్లు, ఇద్దరుంటే ఇద్దరికి సరిపడా గుడ్లు తీసుకోవాలి, నలుగురు ఉంటే నలుగురికి కావాల్సినటువంటి గుడ్లు తీసుకోవాలి. అయితే ఫస్ట్ మీరు తీసుకున్నటువంటి గుడ్లన్నీ కూడా ఒక పాత్రలో తీసుకొని మీ రుచికి సరిపడినంత, కొంతమంది ఎక్కువ తినొచ్చు, కొంతమంది తక్కువ తినొచ్చు, అలా మీ రుచికి సరిపడినంత ఉప్పు కూడా అదే పాత్రలో వేసుకోండి. అలాగే కారం కారం కూడా మీ రుచికి సరిపడినంత చూసుకొని వేసుకోండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నాం, మస్తానమ్మ గారు కారం సాల్ట్ కూడా వేసి మిక్స్ చేస్తూ ఉన్నారు. సో చాలా సుకుమారంగా అందంగా కలుపుకోవాలి, ఎందుకంటే మనం తినే వంట మనం ఎలా చేసుకుంటున్నాం అనేది కూడా ఇంపార్టెంట్. చూస్తున్నారు కదా, మస్తానమ్మ గారు మొత్తం అంతా కూడా ఒక పాత్రలో వేసి సాల్ట్ కారం కూడా కలిపినటువంటి ఆ ఎగ్ మిశ్రమాన్ని అంతటిని కూడా మొత్తం మిక్స్ చేశారు. సో నెక్స్ట్ ఏం చేస్తున్నారు చూస్తున్నారు కదా, సో పొయ్యి వెలిగించుకొని దానిపైన మీరు దేనిపైన అయితే ఆమ్లెట్ వేసుకోవాలనుకుంటున్నారో, I mean dosa వేసుకోవాలనుకుంటున్నారో, అయితే మీ దగ్గర అవైలబిలిటీలో ఉంటే ఒకేసారి ప్యాన్ పెట్టుకోండి, లేకపోతే చిన్న చిన్నగా ఇంట్లో వేసుకునే వస్తువులు ఉంటాయి కాబట్టి చిన్న ప్యాన్ కానీ పెట్టుకోండి. సో మస్తానమ్మ గారు పెద్ద ప్యాన్ పెట్టారు కాబట్టి చూస్తున్నారు కదా, మొత్తం ఆయిల్ వేసుకొని మొత్తం అంతా కూడా కలిసేటట్టు స్ప్రెడ్ చేస్తున్నారు.
ఇలా చూపిస్తున్నట్టుగా వీడియోలో కావలసినంత ఆయిల్ వేసుకొని మనం ఏదైతే ఎగ్ మిశ్రమం ఉందో అదంతా కూడా ఈవెన్గా స్లోగా మీద పడకుండా జాగ్రత్తగా వేసుకోండి. ఎందుకంటే పెనం వేడెక్కింది కాబట్టి మీద పడితే మరకలు పడతాయి, అలాగే కాలి బొబ్బలు కూడా వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఆ ప్యాన్ పైన సరిపోయినంత వేసుకోండి. చూస్తున్నారు కదా, అలా సమానంగా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ బ్రెడ్ ఆమ్లెట్లో ఆమ్లెట్ అనేది బాగా థిక్గా వేసుకుంటే కొంచెం రుచి కూడా తెలియదు కాబట్టి, అలా అని మరీ పల్చగా మరీ రేకులా వేసుకోకుండా కొంచెం మీడియంగా చూసుకొని బ్రెడ్ పైన పెడతాం కాబట్టి చూసుకొని ఆమ్లెట్ జాగ్రత్తగా వేసుకోవాలి. ఒక్క నిమిషం ఆగిన తర్వాత మనం తీసుకున్నటువంటి బ్రెడ్ స్లైసెస్ ఉంటాయి కదా, అవి మీ నచ్చినట్టు, I mean కొంతమంది పిల్లలు ఉంటారు కాబట్టి ఇంట్లో షేప్స్ కట్ చేస్తారు, లేదు అంటే డైరెక్ట్గా తీసుకోవాలనుకుంటే బ్రెడ్ స్లైసెస్ కూడా డైరెక్ట్గా అట్లా ఆమ్లెట్ పైన పెట్టుకోవచ్చు. అలాగే కొంచెం కారం ఆ బ్రెడ్ స్లైసెస్ పైన వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది కాబట్టి అన్ని బ్రెడ్ స్లైసెస్ పైన కొంచెం కారం, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. ఎందుకంటే చెప్పాను కదా మీకు ముందే, ఇది మస్తానమ్మ గారి స్పెషల్ వంట. మనం ఎన్నో బ్రెడ్ ఆమ్లెట్స్ తినుంటాం, ఎన్నో చోట్ల తినుంటాం, కానీ మస్తానమ్మ గారి స్టైల్లో బ్రెడ్ ఆమ్లెట్ ఎలా ఉంటుంది అనేది ప్రతి ఒక్కరికి ఆశే కదా. సో చూస్తున్నారు కదా వీడియోలో, బ్రెడ్ వేసుకొని బ్రెడ్ పైన మీరు తినగలిగినంత కారం వేసుకోండి. అలాగే కొత్తిమీర కూడా గార్నిష్ చేశారు. నాకు వీడియో చెప్తుంటేనే నోరు ఊరిపోతుందండి. సో నేను కూడా ఒక పక్కన వీడియో చేస్తూనే నేను కూడా బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నాను కాబట్టి నాకు నోరు ఊరిపోతుంది, స్మెల్ అయితే అద్దిరిపోతుంది. సో చూస్తున్నారు కదా, చాలా డెలిషియస్గా బాగా కాలింది. సో సేమ్ వీడియోలో చూపించినట్టుగానే మీకు ఐడియా ఉంది కాబట్టి సో మరీ మాడిపోకుండా కింద మంటను అడ్జస్ట్ చేసుకుంటూ ఆమ్లెట్ తిప్పుకోండి. సో చూశారు కదా, మీరు కూడా ఇలాగే బ్రెడ్ ఆమ్లెట్ మస్తానమ్మ గారి స్టైల్లో ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. Thank you. Welcome with another update. చూద్దాం నెక్స్ట్ మస్తానమ్మ గారు ఏ వంట చేస్తారో నెక్స్ట్ అప్డేట్లో చూద్దాం. Thank you.